ఈరోజు ఇంతమంది చెల్లెమ్మలు అన్నదమ్ము తమ్ముళ్ళ మధ్య భవిత అని ఈ కార్యక్రమానికి ప్రారంభించడం అన్నది చాలా సంతోషాన్ని ఇచ్చే కార్యక్రమం. నిజంగా ఈరోజు మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో బహుశా ఎప్పుడూ జరగని విధంగా మొట్టమొదటిసారిగా convergence convergence of industry with institutions, అంటే పరిశ్రమలను మన కాలేజీలకు తీసుకొచ్చే కార్యక్రమం, పరిశ్రమలను మన కాలేజీలను, మన ఇన్స్టిట్యూషన్స్ను, మన ఐటీఐస్ని, మన పాలిటిక్స్ని, పాలిటెక్నిక్ కాలేజీను, వీటి అన్నిటినీ కూడా కొలాబరేట్ చేసే విధంగా అడుగులు వేయడం. ఆ కార్యక్రమమే భవిత అని చెప్పే ఈ కార్యక్రమానికి చెప్పడానికి చాలా సంతోషం ఇస్తూ ఉంది. ఇది ఎందుకు ఇంత అవసరము, ఎందుకు ఇది ఖచ్చితంగా జరగాల్సిన అవసరం ఉన్న కార్యక్రమం అని అంటే కారణం ఏమిటి అని అంటే, మనం చదువుతా ఉన్న ప్రతి ప్రతి చదువు కూడా, అది ఐటీఐ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, లేదా స్కూల్స్లో దగ్గర నుంచి మొదలు పెడితే కాలేజీలు అంటే ఇంజనీరింగ్ దాకా కూడా, డిగ్రీ ఇంజనీరింగ్ ఏది తీసుకున్నా కూడా, మనం చదువుతా ఉన్న ఏ చదువైనా కూడా అది జాబ్ ఓరియంటెడ్గా క్వాలిటీ చదువుల కన్నా మనకు అందుబాటులో లేకపోతే ఆ చదువులు, మనం చదివే ఈ చదువులు పూర్తిగా వేస్ట్ అయిపోయినట్టే. ఈ దిశలో అడుగులు వేస్తూ ప్రతి రంగంలోనూ కూడా జాబ్ ఓరియంటెడ్గా మార్పులు తీసుకొస్తూ వస్తూ ఉన్నాం. ఒకవైపున ఉన్న చదువులను మరింత క్వాలిటీ ఓరియంటెడ్గా కరికులంలో మార్పులు తీసుకొస్తూ ఉన్న చదువులన్నీ కూడా క్వాలిటీ పెంచే కార్యక్రమం. ఇది స్కూల్స్ నుంచి మొదలు పెడితే కాలేజీలు, కాలేజీల నుంచి మొదలు పెడితే ఐటీఐ, పాలిటెక్నిక్ దాకా కూడా ఇవే అడుగులు వేస్తూ వస్తూ ఉన్నాం. స్కూల్స్ గురించి ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీల గురించి నేను చాలా సందర్భాలలో చెప్పడం జరిగింది. బహుశా మీ అందరికీ కూడా అవగాహన కూడా ఉండే ఉంటుంది. ఏ రకంగా స్కూల్స్ను ఇంగ్లీష్ మీడియం వైపులో అడుగులు వేయించడం దగ్గర నుంచి సిబిఎస్ఈ దగ్గర నుంచి ఐబీ ప్రయాణం దాకా కూడా ఏ రకంగా స్కూల్స్ను తీసుకుపోతూ అడుగులు వేయడం జరుగుతూ ఉంది. ఏ రకంగా స్కూల్స్లో మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్స్ని తీసుకురావడం, ఏ రకంగా టోఫుల్ అనే చదువు కూడా ఒక క్లాస్గా మూడో తరగతి నుంచి ఇంట్రడ్యూస్ చేస్తూ పిల్లలను ఓరియంటేట్ ఓరియంటెడ్ ఓరియంటేషన్ ఇస్తూ ముందుకు అడుగులు వేయించడం, ఏ రకంగా సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ఏకంగా డిజిటైజ్డ్ క్లాస్ రూమ్స్ నుంచి మొదలు పెడితే ఏ రకంగా ట్యాబ్స్ ఇవ్వడం దాకా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏ రకంగా పెంచుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ ప్రయాణం ఒక్క స్కూల్స్ నుంచి ఆగిపోలేదు. కాలేజెస్లో కూడా ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కాలేజెస్లో కూడా ఇవే అడుగులు వేస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారిగా ఆ కాలేజెస్లో కూడా కరికులం మార్చడం, నాలుగేళ్ల ఆనర్స్ డిగ్రీస్ తీసుకొని రావడం, మ్యాండేటరీ ఇంటర్న్షిప్ తీసుకొని రావడం, ఆన్లైన్ వర్టికల్స్ను చదువుల్లోకి అనుసంధానం చేయడం, ఆ ఆన్లైన్ వర్టికల్స్లో వచ్చే క్రెడిట్స్ను మన కరికులంలో మనం దానిని తీసుకొని రావడం, ఈ సర్టిఫైడ్ సబ్జెక్ట్స్ కరికులంలో భాగం కావడం ఆన్లైన్ విధానంతో. ఈరోజు మొట్టమొదటిసారిగా ఎప్పుడూ కూడా బహుశా దేశంలో కూడా జరుగుతూ ఉందో లేదో నాకు తెలీదు, చాలా అరుదైన ప్లేసెస్లో మాత్రమే జరుగుతూ ఉండొచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఇంతకుముందు ఎప్పుడు చూడని విధంగా మొట్టమొదటిసారిగా ఈరోజు ఇంజనీరింగ్ కానీ డిగ్రీలు కానీ చదువుతూ ఉన్న పిల్లలకు ఈరోజు ఏకంగా వాళ్ళ సబ్జెక్ట్స్లో వాళ్ళ కరికులంలో ఏకంగా Harvard, L S E, L B S, London Business School, M I T ఇటువంటి ప్రఖ్యాత యూనివర్సిటీకి సంబంధించిన కోర్సులను కూడా మన కరికులంలో భాగంగా ఆ కోర్సులను ఆన్లైన్లో మన కరికులంలోకి తీసుకుని రావడం, ఆన్లైన్లో వాటికి సంబంధించిన ట్యూటరింగ్ జరిగించడం, పిల్లలకు ఆ సబ్జెక్టులు తీసుకునే వెసులుబాటు కలిగి ఆ సబ్జెక్టులో వాళ్ళు ప్రావీణ్యత సంపాదించి ఆ సబ్జెక్టులో వాళ్ళు ఎగ్జామ్స్ రాసి అది వాళ్ళ కరికులంలో భాగమై ఆ స్టాన్ఫర్డో ఆ ఎంఐటియో ఆ హార్వర్డో వాళ్ళే ఆ పిల్లలకు ఈ సబ్జెక్ట్లో వీళ్ళు ఉత్తీర్ణులు అని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చి ఆ సబ్జెక్ట్ సర్టిఫికెట్ సెల్ఫ్ ఆ సర్టిఫైడ్ కాపీ కూడా ఆ పిల్లలకి ఇచ్చే కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఇవన్నీ కూడా కాలేజీల్లో జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారి హార్వర్డ్ దగ్గర నుంచి ఏదైనా ఇటువంటి సర్టిఫికెట్ తీసుకుని ఫలాని సబ్జెక్ట్లో హార్వర్డ్ సర్టిఫై చేసింది ఈ రిస్క్ మేనేజ్మెంట్ అనే ఈ సబ్జెక్ట్ కానీ, లేకపోతే వెల్త్ మేనేజ్మెంట్ అనే ఇటువంటి సబ్జెక్ట్ కానీ, లేకపోతే ఇంజనీరింగ్ డిగ్రీస్లో అయితే ఇంకా ఇటువంటి హై ఎండ్ సబ్జెక్టులు కానీ ఏదైనా కూడా ఇవన్నీ కూడా ఆ హార్వర్డో ఆ ఎంఐటో సర్టిఫై చేసి ఆ సర్టిఫికెట్ మన పిల్లాడు తీసుకొని ఇవన్నీ మన పిల్లలు తీసుకొని ఉద్యోగం కోసం అప్లై చేస్తే అప్పుడు మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఇవాళ ఈ లెవెల్లో ఉంటే అవకాశం ఈ సర్టిఫికెట్లతో ఈ చదువులతో అప్లికేషన్ పెడితే ఉద్యోగాలు ఈ స్థాయిలో మనకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే ఒక పది పదహైదు సంవత్సరాలు ఇక్కడ నుంచి చూసుకుంటే ఒక పదేళ్ల లోపల మన పిల్లల్లో ఎంత ఎటువంటి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అని అంటే గవర్నమెంట్ బడిలకు పోయే మన పిల్లలు అనర్గళంగా పది సంవత్సరాలలో ఇంగ్లీష్ మాట్లాడుతూ పిల్లలు ఐబీ సర్టిఫికెట్లు తీసుకుని ఇటువంటి కాలేజెస్లో చదివి ఆ ఇటువంటి కాలేజెస్లో కూడా ఎంఐటి, హార్వర్డ్, స్టాన్ఫర్డ్ లాంటి సర్టిఫికెట్లతో ఆ కోర్సు సర్టిఫికెట్లతో కరికులంలో భాగంగా వాళ్ళు బయటకు వచ్చి ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టే పరిస్థితి ఈ నెక్స్ట్ యుగంలో జరుగుతూ ఉంది. ఈ నెక్స్ట్ పది సంవత్సరాలలో ఆ రకమైన ట్రాన్స్ఫర్మేషన్ ఈరోజు ఒకటో తరగతి చదువుతూ ఉన్న పిల్లోడి దగ్గర నుంచి రాబోతా ఉంది అని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నా. ఒకవైపున ఈ కార్యక్రమాలు మనం స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ తీసుకువస్తూ, రెండో వైపున మన దగ్గరున్న ఐటీఐ కాలేజెస్, మన దగ్గరున్న ఈ పాలిటెక్నిక్ కాలేజెస్, మన దగ్గరున్న ఈ స్కిల్లింగ్ చేస్తూ ఉన్న ఈ కాలేజెస్లో కూడా సమూలమైన మార్పులకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ మార్పుల్లో మనం అనుకున్న మేరకు ఇంకా మార్పులు చుట్టే కార్యక్రమానికి అడుగులు పడ్డాయి. నెక్స్ట్ టర్మ్లో పూర్తిగా ఆ అడుగులకు ఇంకా విశ్వరూపం దాల్చే కార్యక్రమం కూడా జరుగుతుందని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈరోజు మొట్టమొదటిసారిగా ఎప్పుడూ కూడా జరగని విధంగా ఏకంగా నూట యాభై ఎనిమిది పారిశ్రామిక సంస్థలు మన దాదాపుగా రెండు వందల ఎనిమిది ఇన్స్టిట్యూషన్స్ అంటే ఐటీఐస్ కానీ పాలిటెక్నిక్స్ కానీ ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ ఇన్స్టిట్యూషన్స్తో ఏకంగా నూట యాభై ఎనిమిది మంది నూట యాభై ఎనిమిది పారిశ్రామిక సంస్థలు ఈరోజు మొట్టమొదటిసారిగా కన్వర్జెన్స్ అంటే కొలాబరేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళే వచ్చి ఈ కాలేజీల్లో వాళ్ళు కూడా భాగమై మన పిల్లల ట్రైనింగ్లో కోర్సుల్లో వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి మన పిల్లలకు ట్రైనింగ్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మన పిల్లలను ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా వీళ్ళు తీసుకొని పోయే కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజంగా ఇదొక చరిత్రలో ఎప్పుడూ కూడా నిలిచిపోయే ఒక ఘట్టం. రాబోయే రోజుల్లో ఏ రకంగా ఉద్యోగాలు వస్తాయి, ఆ ఉద్యోగాలు రావడానికి చదువుల్లో క్వాలిటీ చదువులు అనేది ఎంత అవసరమో, ఆ క్వాలిటీ చదువులు తెచ్చుకునేదానికి మనం ఏ రకంగా అక్కడే డిగ్ అక్కడే మనం చదివే కోర్సుల్లోనే ఇంటర్న్షిప్ పరంగా అయితేనేమి, లేదా అక్కడే కోర్స్ చదువుతూ ఉండగానే ట్రైనింగ్ తీసుకోవడం అయితేనేమి, లేదా క్రెడిట్స్ రూపంలో తీసుకోవడం అయితేనేమి, లేదా మన కోర్స్ అయిపోయిన తర్వాత పాలిషింగ్ కోర్సెస్ పాలిషింగ్ కోర్సెస్ అంటే ఈ మూడు నెలలు, ఆరు నెలలు, ఈవెన్ సంవత్సరం కూడా ఈ పాలిషింగ్ కోర్సెస్ కూడా తీసుకోవడం తీసుకోవాల్సిన అవసరం. తద్వారా మన చదువులను పాలిష్ చేసి, మన డిగ్రీలను పాలిష్ చేసి, మన చదువులను పాలిష్ చేసి మనకు ఉద్యోగాలు మెరుగు కల్పించే కార్యక్రమం జరగడం, వీటి అన్నిటికీ కూడా శ్రీకారం చుట్టినట్టు అవుతూ ఉంది. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన పరిస్థితులకి పోతూ ఉన్నాం. ఐటీఐలో నీకు ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, దాదాపు ఎనభై ఏడు పాలిటెక్నిక్ కాలేజీలు మన దగ్గర ఉంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు అక్రిడిషన్ పొందిన పాలిటెక్నిక్ కాలేజీలు ఎన్ని అని చూస్తే కేవలం ఒకటి.
అంటే కనీసం మన పాలిటెక్నిక్ కాలేజీలలో చదువులు ఎలా ఉన్నాయి, నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నాయా లేదా, వాటి అక్రిడిషన్ అన్నా ఉందా లేదా అని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఎన్బిఏ అక్రిడిషన్ పొందిన పాలిటెక్నిక్ కాలేజీలు ఎనభై ఏడులో ముప్పై రెండు అక్రిడిటెడ్ పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ కాలేజీలు ఇప్పటికే మనం చేరుకున్నాం. ప్రతి అడుగులోనూ కూడా క్వాలిటీ పెంచే విధంగా అడుగులు వేస్తూ ఉన్నాం. ఈ ప్రయాణం మొదలైంది. రాబోయే రోజుల్లో ఇంకా ఈ పరిస్థితులన్నీ కూడా మెరుగయ్యే కార్యక్రమాలు చేయడానికి అడుగులు సిద్ధం చేస్తాం. ఇందులో భాగంగానే ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఇవాళ ఐటీఐలు, పాలిటెక్నిక్లు, అదే రకంగా డ్రాప్ అవుట్స్ కోసము, స్కిల్స్ డెవలప్మెంట్ కోసము, రకరకాల కోసం రకరకాల ఫ్యాకల్టీ, రకరకాల రకరకాల ఫెసిలిటీస్ క్రియేట్ అయ్యి కొన్ని చోట్ల ఉండడము, కొన్ని చోట్ల లేకపోవడం, కొన్ని చోట్ల సరిగ్గా లేకపోవడం, కొన్ని చోట్ల అసలు లేకుండానే పోవడం, ఎక్కడున్నాయో తెలియకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్న పరిస్థితిలో రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలోనూ ఒక హబ్, అంటే ఒక స్కిల్ డెవలప్మెంట్ హబ్ క్రియేట్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ హబ్లోనే ఒకే చోటే ఐటీఐ, ఒకే చోటే పాలిటెక్నిక్, ఒకే చోటే టెన్త్ క్లాస్ డ్రాప్ అవుట్స్ కూడా ఈ ట్యూటరింగ్ చేసే కార్యక్రమం చేయాలనే ఆలోచన. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే దీనివల్ల ఎఫిషియన్సీ ఆఫ్ స్టాఫ్ పెరుగుతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో వర్క్షాప్స్కు సంబంధించిన బెటర్ వర్క్షాప్స్ తీసుకొని రావచ్చు, వర్క్షాప్స్లో టైం మేనేజ్మెంట్ తీసుకొని రావచ్చు, ఎఫిషియన్సీ ఆఫ్ స్టాఫ్ పెంచు పెరుగుతుంది, ఫుట్ ఫాల్స్ కూడా పెరుగుతాయి. ఇవన్నీ కూడా ఇప్పటికే మొదలయ్యాయి. బెస్ట్ కా బెస్ట్ ఐటీఐ కానీ బెస్ట్ పాలిటెక్నిక్ కానీ ఈచ్ నియోజకవర్గంలో ఉన్నదానికి తీసుకొని రావడమే కాకుండా దానిని ఇండస్ట్రీతో కన్వర్జెన్స్ చేసే కార్యక్రమం కూడా జరగాలి. ఈ దిశగా అడుగులు పడ్డాయి. ప్రతి నియోజకవర్గంలోనూ ఒక స్కిల్ హబ్, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ ఒక స్కిల్ కాలేజ్, వీటి అన్నిటికీ పైన ఒక స్కిల్ యూనివర్సిటీ. ఆ స్కిల్ యూనివర్సిటీ కోర్సులు డైనమిక్గా డిజైన్ చేస్తూ ఉంటుంది, ఇండస్ట్రీతో మాట్లాడుతూ ఉంటుంది, ఇండస్ట్రీని కోర్సుల్లోకి తీసుకొస్తుంది, కాలేజీల్లో భాగస్వామ్యం చేస్తుంది, వాళ్ళ అవసరాల మేరకు తగు అవసరాల మేరకు కోర్సుల్లో మార్పులు తీసుకొని వస్తూ వాళ్ళు డిజైన్ చేసిన కోర్సులు స్కిల్ కాలేజెస్, స్కిల్ కాలేజెస్ నుంచి స్కిల్ హబ్స్ దాకా. స్కిల్ కాలేజెస్లో high end skills district head క్వార్టర్స్లో ఉంటాయి. స్కిల్ కాలేజ్ స్కిల్ హబ్స్ నియోజకవర్గం స్థాయిలో ఐటీఐలు, పాలిటెక్నిక్లు, డ్రాప్అవుట్స్ను అందరినీ కూడా ఒక చోటుకు తీసుకొచ్చి ఇండస్ట్రీతో ఒకటి చేసి వీటి అన్నిటి మీద ట్రైనింగు ఇచ్చే ట్రైనింగ్తో పాటు ఇచ్చే ట్రైనింగ్తో పాటు చదివిన తర్వాత ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేట్టుగా, ఉద్యోగం రాని చదువులు చదవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా చదివేసరికి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేట్టుగా ఈ వ్యవస్థలన్నింటినీ కూడా మార్పు చేసే అడుగులు వేగంగా కూడా పడతా ఉన్నాయి. దేవుడి దయతో ఈరోజు పడిన ఈ అడుగులు ఈరోజు పడిన ఈ అడుగులు రాబోయే రోజుల్లో ఇంకా మెరుగ్గా, ఇంకా విస్తరిస్తూ, ఇంకా ఎక్కువ మందికి మంచి జరిగే కార్యక్రమం కూడా జరగాలని మనసారా కూడా కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ ఇప్పటికే దాదాపుగా నూట యాభై, ఇంతకు ముందు చెప్పినట్టుగా దాదాపుగా నూట యాభై ఎనిమిది పారిశ్రామిక సంస్థలతో టైఅప్ అయి రెండు వందల ఎనిమిది ఇన్స్టిట్యూషన్స్లో ట్రైనింగ్ పొంది తద్వారా ఉద్యోగాలు పొందిన కొన్ని వేల మంది, ఇప్పటికే యాభై మూడు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి అందులో దాదాపుగా ఇరవై ఆరు వేల మందికి ఉద్యోగాలు కూడా వచ్చిన ఈ పైలట్ ప్రాజెక్టును ఇక పైలట్ ప్రాజెక్టుగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అడుగులు ముందుకు వేయించేట్టుగా ఈరోజు భవిత అనే ఈ ప్రోగ్రాం ద్వారా ఇక పైలట్ ప్రాజెక్టును ప్రతి నియోజకవర్గంలోనూ మొదలయ్యేట్టుగా, ప్రతి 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 కాన్స్టిట్యున్సీలోనూ కూడా తీసుకొని పోయేట్టుగా అడుగులు వేసే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. నా తరపు నుంచి మీ అందరికీ కూడా ఆల్ the best మరొక్కసారి చెబుతూ మీ అందరికీ కూడా మంచి జరగాలని మనసారా కూడా కోరుతా ఉన్నాను.
Thank you, sir. Thank you so much. Thank you very much, sir. Now I request the representative.